ఎర్రగడ్డలు కట్ చేసేది మెలికలు తిప్పుతున్న తర్వాత ఊడిపోద్ది. వేసిన లబ్బరు, ఆ చాకు వేసిన లబ్బరు. చూద్దాం. అదిగో నువ్వంట కట్ చేయకూడదంట. తా మొగుడు చూస్తున్నాడు ఆడ. నో అంటున్నాడు.
చిన్న చిన్న ఎర్రగడ్డలు జాగ్రత్తగా స్పీడ్ ఉండాలి, కొంచెం స్లోగా కట్ చేయాలి.
అదిగో వద్దో అంటున్నాడు. అర్థం కావట్లేదు వానికి.
ఏ సరే సర్లే బాధపడబాకు. చూసావా ఎంత ప్రేమ నేనంటే వాడికి. అన్నా కట్ చేయబోక అన్నా అంటున్నాడు.
అన్నా నాన్న
నానా కట్ చేయబోక నాన్నా అంటున్నాడు. నీకు బుద్ధి ఉంది అసలు, నా చేత పని చేపిస్తాను అంటున్నాడు.
ఏ నువ్వు లావు లావు కట్ చేస్తున్నావా ఎర్రగడ్డలు?
ఏంది అవి ఉడకవా?
ఎప్పుడు కుడికేది అయ్యి? టమాటా కూరకి సన్నగా ఉండాల పొరుపు చేసినట్టు. అదిగో
ఏయ్
ఇప్పుడు కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
ఏ తను ఇట్లా కట్ చేస్తుంది. ఇట్లా కట్ చేస్తే రాదు అంతగా.
చూద్దాం. చీముడు కూడా వచ్చింది తనుజకి.
కట్ చేయాలి, కాకపోతే స్పీడ్ కట్ చేయాలి, కంట్రోల్ కట్ చేయాలి.
ఏ కళ్ళయి చూద్దాం.
క్లోజ్ రా, క్లోజ్ రా. చూడు కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయా?
అదిగో నీళ్ళు తిరుగుతున్నాయి చూడు బాగా. ముక్కులో నుంచి చీముడుగా ఏర్పడుతుంది.
ఆ లైట్ సైడ్ చూస్తుంటే కళ్ళు కళ్ళు నీళ్ళు రాక
ఇటు చూడు ఒకసారి.
అయ్యో చాలే.
అబ్బా
రావట్లేదు కదా ఫ్రెండ్స్.
ఉండు ఉండు. అదిగో
దగ్గరికి కట్ చేయకూడదమ్మా, కొద్దిగా దూరంగా పెట్టుకోవాలి తల. నాకు ఇక్కడ వస్తుంది పవర్ లైట్గా వస్తుంది. కట్ చేసి చూసుకో.
అయ్యో నీళ్ళు కళ్ళలో.
ఒకసారి తెరువయ్యా.
ఎర్రగడ్డ ముక్కలు చూపి అక్కడ, నన్ను కాదు,
నేనే
రా దగ్గరికి క్లోజ్ చేయి. ఎట్టున్నాయి? రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఈ టమోటా ఎర్రగడ్డని గుజ్జుగా చేసుకుందాం. కొద్ది కారం కారం ఉప్పు పసుపు వేస్తావా? పసుపు కూడా వేసేసి ఈ లోపల చపాతీ కూడా ముద్ద చేసింది నిహారిక. ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల పాటు అలాగా ఆ ముద్దను వదిలేద్దాం. తర్వాత ఉండలు చేసి చపాతీ చేస్తుంది. ఇంకొక చపాతీ చేసిన పడుకో ఉంది, రెస్ట్ తీసుకుంది. తర్వాత ఆమె కూడా వేస్తుంది అనమాట పైకి. నిహారిక అయితే ఉండలు రెడీ చేస్తాం ఫ్రెండ్స్. అలాగే ఎర్రగడ్డను వాడేస్తా ఉంది. పసుపు వేసావా? ఓకే, తిరుమల గింజలు కూడా వేసావా? ఇంక దీంట్లోకి ఈ టమాటాని వేసేసి రెండు కలిపి బాగా ఒక దగ్గరకు వచ్చిందా చేసుకోవడమే ఫ్రెండ్స్.
ఈ ఎర్రగడ్డలు మరీ దోరగా రాకూడదు, లైట్గా ఉడకాలి.
ఓకే ఓకే,
ఉడికిన తర్వాత అప్పుడు టమోటా వేసుకోవాలి.
ఓహో, చపాతీకి ఈరోజు నైట్కి అయితే ఇది ప్లాన్ చేశారు. Happy family sisters, happy family mother.
తను ఎర్రగడ్డ అక్కడ కలపెట్టిద్దిరమ్మా.
Tanuja ఎర్రగడ్డ కలిపెట్టుకో. చింటెంకాయలు పడుకున్నట్టు నాటకం ఆడుతుందా?
ఎర్రగడ్డ చేతి నిద్రపోతుందా?
నిద్రపోతున్నట్టు యాక్టింగ్ చేస్తుంది.
చపాతీ తిరుగుతుందిరా.
నేను వెళ్తా ఇప్పుడు. అయిపోయినాయా చపాతీలు?
ఇంకా ఉన్నాయి.
ఇద్దరు తింటా ఉన్నారుగా. హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ ఏం చేయాలి, తింటా ఉన్నారు ఫ్రెండ్స్.
వేడి వేడి వేడిగా.
ఆహా, కూర కూడా రెడీ అయిపోయింది ఆల్రెడీ. వేసుకున్నదా ఈ చపాతీ ఎవరికి?
ఇప్పుడే కాల్ చేసే దాంట్లో.
చిన్న టెంకాయలు పెద్ద టెంకాయలు ఏం చేస్తున్నారు? ఓహో, ఆల్రెడీ కంపెనీ రన్నింగ్లో ఉందయ్యో. నిద్రపోతా తింటుందయ్యో. ఏ నిద్రపోతున్నా అజిత్, నిద్రపోతున్నా ఏంది? ఒక నిద్ర వేసింది ఫ్రెండ్స్. పెద్ద టెంకాయలేమో లెక్క ఎక్కువైన పర్వాలేదు, తక్కువ కాకుండా చూసుకో అంటుంది. కూర సరిపోద్దిరా? కావాలంటే వేసుకో తనుజ, కావాలంటే వేసుకో. నువ్వు కూడా చేతు సరిపోద్దా? చక్కెర తగ్గుతావు నాన్న. నేను తినేటప్పుడు పెడతా కావాలంటే.
టేస్ట్ ఎలా ఉందిరా తనుజ?
అదిరిపోయింది డాడీ, ఎక్కడ చూసిన టేస్ట్ అంత బాగుంది.
అదే ఆల్రెడీ మనం తింటాం కాబట్టి మనకు తెలుసు, మన వ్యూవర్స్ తెలియదు కదా, అందుకోసం ఒకసారి వీడియోలు అడుగుతున్నా. చేతు
బాగుంది.
బాగుందా? చక్కెర కావాలా? ఇది ఫ్రెండ్స్ ఈరోజు నైట్ మా డిన్నర్ అయితే చపాతీ టమోటా ఎర్రగడ్డ గుజ్జు. ఫ్రెండ్స్ చపాతీలకు కానీ మీరు ఈ టమోటా ఎర్రగడ్డ గుజ్జు ఒకవేళ ఉపయోగించుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళకైతే ఆ టేస్ట్ మీకు ఎప్పటికే అర్థమై ఉంటుంది. తెలియని వాళ్ళైతే ఒక్కసారి మటుకు ఈ చపాతీలోకి ఆ టమోటా ఎర్రగడ్డ గుజ్జు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి కుకింగ్ వ్లాగ్తో మన happy family happy village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
Bye friends. Bye friends.